శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మంచివాడంటే తనలోని గుణాలతో తన చుట్టూ ఉన్నవారిలోని సుగుణాన్ని మాత్రమే గుర్తిస్తూ దుష్టులకు దుర్మార్గులకు దూరంగా ఉంటూ మంచి వాళ్లకు మాత్రమే దగ్గరగా ఉండేవాడని పెద్దల మాట. ఇటువంటి వ్యక్తుల ద్వారా మాత్రమే సమాజానికి మంచి జరుగుతుంది, మానవత్వం బ్రతికి ఉంటుంది. ఇతడే యోగి అని అర్థం. ఇదే యోగ జీవితం. ఇది సత్యం, ఇదే సత్యం. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మంచివాడంటే మంచివాడంటే మానవత్వమున్నవాడు, మానవత్వమున్నవాడు, దుష్టులకు దుర్మార్గులకు దూరంగా ఉండువాడు, దుష్టులకు దుర్మార్గులకు దూరముగా ఉండువాడు, దూరముగా ఉంచువాడు, దూరముగా ఉంచువాడు. మంచివాడంటే మానవత్వమున్నవాడు, మానవత్వమున్నవాడు. వివేకముతో అవివేకులను దూరముగా ఉంచువాడు, వివేకముతో అవివేకులను దూరముగా ఉంచువాడు. వినయ విధేయతలతో వినయ విధేయతలతో మెలగువాడు, ఆనందముగా ఉండువాడు, ఆనందముగా ఉండువాడు. మంచివాడంటే మంచివాడంటే మానవత్వమున్నవాడు. సుగుణవంతుల స్నేహము కోరువాడు, సుగుణవంతుల స్నేహము కోరువాడు, దివ్యగుణ సంపదలున్నవాడు, దివ్యగుణ సంపదలున్నవాడు, ఆనందముగా ఉండువాడు, ఆనందముగా ఉండువాడు. మంచివాడంటే మంచివాడంటే మానవత్వమున్నవాడు, మానవత్వమున్నవాడు. మనోవికారములను మనోవికారాలను దూరము చేస్తూ, మనోవికారాలను దూరము చేస్తూ మనోవికాసముతో మెలగువాడు, మనోవికాసముతో మెలగువాడు, ఆనందముగా ఉండువాడు, ఆనందముగా ఉండువాడు. మంచివాడంటే మంచివాడంటే మానవత్వమున్నవాడు, మానవత్వమున్నవాడు.
కర్తృత్వ భావనలతోనూ కర్తృత్వ భావనలతోనూ సతతము సతతము సహజీవన సౌందర్యముతో సత సతతము సహజీవన సౌందర్యముతో సహృదయ సంపదలతోనూ సహృదయ సంపదలతోనూ ఆనందముగా ఉండువాడు ఆనందముగా ఉండువాడు. అందరినీ అందరినీ తనతో ఉన్నవారిని ఆనందముగా ఉంచువాడు తనతో ఉన్నవారిని ఆనందముగా ఉంచువాడు. మంచివాడంటే మానవత్వమున్నవాడు మానవత్వమున్నవాడు. దుష్టులకు దుర్మార్గులకు దుష్టులకు దుర్మార్గులకు దూరముగా ఉండువాడు దూరముగా ఉండువాడు దూరముగా ఉంచువాడు దూరముగా ఉంచువాడు దూరముగా ఉంచువాడు. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.